అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్లాన్ ప్లాంట్ సంస్థ నుంచి కురు అమర్నాథ్ గారు, దివ్యాంజలి గారు ఈ పర్యావరణానికి సంబంధించి సహాయపడేలాగా ఈ ఆగస్టు పదిహేను దినోత్సవానికి జెండాలు ఇలాంటివి వాడుతూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇవి ఈ ప్రత్యేకించి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని, ప్లాస్టిక్ కాకుండా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దీంట్లో కొన్ని సీడ్స్ వేసి మరి పంచుతూ ఉన్నారు. ఇలాంటి వారి ఉత్పత్తులన్నీ కూడా పర్యావరణానికి ఉపయోగపడేలా ఉన్నాయి. వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. అలాగే వినాయక చవితికి కూడా ఈ మట్టి విగ్రహం వాడుతా వాడటం కూడా వారికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల పూజ ఇది ఒకటే కాకుండా పర్యావరణానికి కూడా చాలా మంచిది. లోపల పూజ అయిపోగానే అది వెంటనే అది దీని నుంచి ఒక మొక్క వచ్చేలాగా చేస్తూ ఉన్నారు. వారికి నా అభినందనలు. Thank you. Thank you.